హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel wall poster. So Bigg Boss season nine మరో నలభై ఎనిమిది గంటల్లో ముగింపు ముగింపు యాత్ర అయితే కొనసాగుతుంది. మళ్ళీ next year Bigg Boss season ten కోసం వెయిట్ చూస్తారు. అండ్ ఈ సీజన్ నడిచినంత టైట్గా ఈ సీజన్ని ప్రేక్షకులు ఆదరించినంత విధంగా ఎవ్వరు కూడా ఆదరించలేదు. ఎందుకంటే టాప్ ఫైవ్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు. ఇప్పుడు కళ్యాణ్ గురించి మాట్లాడుకుంటే కళ్యాణ్ ఒక రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఒక ఆర్మీకి సంబంధించిన వ్యక్తిగా అతనికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది. అలాగే తనుజ గారికి సీరియల్ నటి కాబట్టి సీరియల్ నటుల నుంచి, అలాగే ఎవరైతే ఫ్యామిలీ ఆడియన్స్ ఉంటారో వాళ్ళ నుంచి గట్టిగా మద్దతు లభిస్తుంది. అలాగే మనకు ఇమాన్యుయల్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇమాన్యుయల్ బేసిక్గా కమీడియన్ కాబట్టి జబర్దస్త్ ప్రోగ్రామ్ నుంచి ఆ జబర్దస్త్లో ఉన్న వాళ్ళందరి నుంచి కూడా చాలా గట్టిగా మద్దతు లభిస్తుంది. ఇక డెమన్ పవన్కి ఏంటంటే లాస్ట్ రెండు వారాల నుంచి చాలా మంది ఆడియన్స్ నుంచి, అలాగే ఎవరైతే హౌస్లో ఎక్స్ హౌస్ మేట్స్ ఉన్నారో వాళ్ళ నుంచి కూడా కొద్దిగా మద్దతు లభిస్తుంది. ఇక సంజన గారికి ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఓటింగ్ ఉందనుకోండి. అందరూ కూడా ఈ ఫైవ్ మెంబర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సంబంధించి ఫీల్డ్ నుంచి సంబంధించి కాబట్టి అందుకే ఈసారి ఇప్పటి వరకు చరిత్రలో లేని విధంగా బిగ్ బాస్ సీజన్ ఇప్పటి వరకు ఎనిమిది సీజన్లు కావడం జరిగింది. ఎనిమిది సీజన్లో తొమ్మిదో సీజన్కి భీకరమైన ఓటింగ్ రావడం జరిగిందంట. భీకరమైన అంటే భీకరమైన ఓటింగ్ రావడం జరిగిందంట. మరి ఇప్పుడు టాప్ ఫైవ్లో ఎవరున్నారు మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే యాజ్ యూజువల్గా ఫిఫ్త్ పొజిషన్లో సేమ్ సంజన గారే ఉన్నారంట. సో సంజన గారు ఏవి వచ్చింది, సంజన గారు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు జర్నీ చేయడం జరిగింది, మొదట్లో ఉంటారా పోతారా అనుకుంటా ఏంటి ఈమె ఇలా చేస్తుంది అన్న ప్రవర్తించిన తీరు నుంచి ఈరోజు బా భలే గేమ్ ఆడుతుందిరా, ఈమె లేకపోతే హౌస్లో కొంచెం ఎంటర్టైన్మెంట్ లేదు అన్న విధంగా సంజన గారు రావడం జరిగింది. సో సంజన గారు ఫిఫ్త్ పొజిషన్లోనే ఉండడం జరిగింది. మరి సంజన గారు డబ్బులు ఇస్తే తీసుకునే అవకాశం ఉందా లేదా అంటే ఒక పది లక్షల ఆఫర్ ఇస్తే తీసుకునే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. ఒక ఐదు లక్షలు అంటే ఆలోచిస్తారేమో కానీ ఒక పది లక్షలు టాప్ ఫైవ్లో ఉన్నప్పుడు పది లక్షలు ఆఫర్ ఇస్తే ఖచ్చితంగా తీసుకుంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ ప్లేస్కి మళ్ళీ డిమాండ్ పవనే రావడం జరిగిందంట. సో ఏంటంటే డిమాండ్ పవన్కి ఇమాన్యుయల్కి ఓటింగ్ డిఫరెన్స్లో ఎందుకు అలా అవుతుందంటే ఇమాన్యుయల్కి రూరల్ ప్లేస్ నుంచి బాగా సపోర్ట్ ఉంది. ఒక గ్రామ స్థాయి నుంచి వచ్చే వ్యక్తి ఈరోజు ఈ పొజిషన్కి రావడం జరిగింది. అలాగే జబర్దస్త్ టీం గట్టిగా సపోర్ట్ ఉంది కాబట్టి ఇమాన్యుయల్కి ఇంత మంచి సపోర్ట్ అయితే రావడం జరుగుతుంది. అందుకే ఇమాన్యుయల్ మళ్ళీ థర్డ్ పొజిషన్కి వెళ్ళినట్టు. డెమన్ పవన్కి ఏంటంటే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి, కామన్ పీపుల్స్ నుంచి కూడా ఈ మధ్య బాగా ఓటింగ్ నడుస్తుంది లాస్ట్ టూ వీక్స్ నుంచి. సో ఫస్ట్ నుంచి మనం మిస్ అయ్యేది, ఫస్ట్ నుంచి మిస్ కాకుండా ఫస్ట్ నుంచి ఇదే విధంగా డెమన్ పవన్ ఉంటే ఖచ్చితంగా నెంబర్ వన్ పొజిషన్లో ఉండేవాడు. బట్ ఏంటంటే డెమన్ పవన్ ఫస్ట్ నుంచి యూజ్ చేసుకోలేదు, అది చివరి వారంలో యూజ్ చేసుకున్నప్పటికీ ఓటింగ్ టైం అనేది తక్కువగా ఉంది కాబట్టి, అది కూడా ఫినాలే వీక్లో మెయిన్గా ఫినాలే వీక్లో బాగా అలరించాడు కాబట్టి ప్రజెంట్ ఫోర్త్ పొజిషన్లో అయితే ఉన్నాడు. అయితే డెమన్ పవన్కి డబ్బులు ఆఫర్ ఇస్తే తీసుకునే అవకాశం ఉందా అంటే హండ్రెడ్ అండ్ పర్సెంట్ తీసుకునే అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మనోడికి ఆల్రెడీ ఐడియా ఉంది, మనోడు ఏ పొజిషన్లో ఉన్నాడో మనోడికి ఐడియా ఉంది. అండ్ వచ్చిన వాళ్ళందరూ హింట్స్ కూడా మ్యాక్స్ టు మ్యాక్స్ తనుజానే విన్ అవుతుందని హింట్స్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మనోడికి ఐడియా ఉంది. డబ్బులు ఆఫర్ ఇస్తే ఖచ్చితంగా హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఇమాన్యుయల్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇమాన్యుయల్ డబ్బులు ఆఫర్ ఇస్తే తీసుకుంటాడా అంటే ఈయనైతే one hundred and ten percent తీసుకుంటాడు ఇమాన్యుయల్. ఎందుకంటే ఇమాన్యుయల్ చాలా బ్రెయిన్ గేమ్ ఆడతాడు.
అతనికి తెలుసు ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారో తెలుసు, ఎప్పుడు ఏం అడగాలో తెలుసు. Hundred percent master mind Emmanuel కాబట్టి డబ్బులు ఆఫర్ ఇస్తే ఒక పది లక్షలు అంటే ఆలోచిస్తాడేమో ఇమాన్యుయల్ కాబట్టి ఒక ఇరవై లక్షలు అంటే ఈజీగా తీసుకునే అవకాశం ఉంది. బట్ ఏంటంటే పది లక్షలు ఇస్తే డెమన్ పవన్ తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో తీసుకుంటే విన్నర్కి కొద్దిగా కోత పడినప్పటికీ ఏంటంటే వీళ్ళు కూడా డిజర్వ్ క్యాండిడేట్సే. ఇప్పుడు టాప్ ఫైవ్లో ఉన్న వాళ్ళందరూ డిజర్వ్ క్యాండిడేట్సే. ప్రతి సీజన్లో ఏంటంటే అరే డబ్బులు తీసుకుంటే అరే విన్నర్కి కోత పడుతుందా అని మనం ఆలోచించాం. కానీ ఈసారి ఏంటంటే టాప్ ఫైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా డిజర్వ్ క్యాండిడేట్సే కాబట్టి ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకునే అవకాశం ఉంది. టాప్ ఫైవ్లో ఉన్నప్పుడు వచ్చి ఎవరైనా ఒక ఐదు లక్షలు పది లక్షలు ఆఫర్ ఇస్తే ఖచ్చితంగా ముందు సంజన గారు తీసుకుంటారు. ముందు అయితే ఖచ్చితంగా సంజన గారు తీసుకుంటారు. ఆ తర్వాత ఆప్షన్లోకి ఖచ్చితంగా డిమాండ్ పవన్ వస్తాడు, తర్వాత ఇమాన్యుయల్. ఖచ్చితంగా వీళ్ళు ముగ్గురు కూడా డబ్బులు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. మరి విన్నర్కి ఏ విధంగా ఉంటుందనేది తెలియదు కానీ ఖచ్చితంగా వీళ్ళైతే డబ్బులు తీసుకునే అవకాశం ఉంది టాప్ ఫైవ్లో ఉన్నప్పుడు ఆఫర్ ఇస్తే. అది విన్నర్ ప్రైజ్ సంబంధించిన కోత పడుతుంది కాబట్టి ఆఫర్ అయితే ఖచ్చితంగా ఇస్తారు. And top three to five వీళ్ళే ఉన్నారు. టాప్ ఫైవ్లో మనకు సంజన గారే ఉన్నారు, టాప్ ఫోర్లో వచ్చేసి డిమాండ్ పవన్ ఉన్నాడు, టాప్ త్రీలో వచ్చేసి ఇమాన్యుయల్ ఉన్నాడు. ఇక నెంబర్ వన్ పొజిషన్, ఇక నెంబర్ వన్ పొజిషన్కి వీళ్ళిద్దరికి ఓటింగ్ ఆల్రెడీ ఓటింగ్ అయిపోయింది కదా. సో ఓటింగ్లో ఇప్పటి వరకు జియో హాట్స్టార్లో అయితే ఇప్పటి వరకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా జియో హాట్స్టార్లో నెంబర్ వన్ ప్లేస్లో కళ్యాణ్ పడాలే ఉన్నాడు. అన్అఫీషియల్ ఓట్ ప్రకారం చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా జియో హాట్స్టార్లో నెంబర్ వన్ పొజిషన్లో కళ్యాణ్ పడాలే ఉన్నాడు. బట్ మిస్సిల్ కార్డ్ పరంగా మాత్రం మనకు తనుజ ఉంది. ఎందుకంటే తనుజకు ఓటింగ్ రెండు రాష్ట్రాల నుంచి పడుతుంది, మన తెలుగు రాష్ట్రాల నుంచి పడుతుంది. ఆమెను అభిమానించే సీరియల్కి సంబంధించిన నటీనటులతో పాటు వాళ్ళు సపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఫ్యామిలీ ఆడియన్స్ ఎవరైతే ఉంటారో తనుజని లైక్ చేసే వాళ్ళు వాళ్ళందరూ ఓటింగ్ ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలతో పాటు పక్క రాష్ట్రంలో కర్ణాటక నుంచి కూడా పడుతుంది. కాబట్టి ఓటింగ్ పడడంతో పాటు ఏమవుతుందంటే తనకు మిస్డ్ కాల్ అనేది బాగా వస్తుందంట తనుజకు. అందుకే నెక్ టు నెక్ ఉంది. మనం అనుకుంటున్నాం కళ్యాణ్ పడాలని టాప్లో ఉన్నాడు కానీ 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 ఇప్పటి వరకు ఉన్న ఓటింగ్ ప్రకారం అయితే ఇద్దరికి నెక్ టు నెక్ ఉందంట. సో ఫైనల్ వరకు మనం చెప్పలేం ఇద్దరిలో ఎవరు గెలుస్తారు అని. అలాగే కళ్యాణ్ పరంగా మాట్లాడుకున్నట్టయితే కళ్యాణ్కి బాగా సపోర్ట్గా ఉన్నది ఎవరంటే రూరల్ ప్లేస్లో ఉన్న వాళ్ళు, అలాగే ఆర్మీ నుంచి ఆర్మీ జవాన్కి సంబంధించి కొంతమంది కూడా వీడియోస్ చేయడం జరుగుతుంది, అక్కడ నుంచి కూడా సపోర్ట్ అవడం జరుగుతుంది. అలాగే ఎక్స్ హౌస్మేట్స్ ఈ ఈ సీజన్ హౌస్మేట్స్ కాకుండా పాత సీజన్ హౌస్మేట్స్ కూడా కళ్యాణ్కి బాగా సపోర్ట్ చేయడం జరుగుతుంది. సోహెల్ కానీ, గౌతమ్ కృష్ణ కానీ, ఇప్పుడున్న హౌస్మేట్స్ ప్రజెంట్ ఆయన ఎవరైతే కళ్యాణ్ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు కానీ ఇక్కడ నుంచి కూడా బాగా మద్దతు లభిస్తుంది. సో ఆర్మీ వాళ్ళ దగ్గర నుంచి అక్కడ నుంచి వీడియోస్ వస్తున్నాయి అండ్ రూరల్ ప్లేసెస్ నుంచి వస్తున్నాయి. సో ఇలా కళ్యాణ్ కూడా బాగానే మద్దతు లభిస్తుంది. ఇక్కడ కళ్యాణ్కి ఎంత మద్దతు లభిస్తుందో తనుజ కూడా మద్దతు లభిస్తుంది. అందుకే ఏ సీజన్లో జరిగిన విధంగా ఈ సీజన్లో చాలా టఫ్, చాలా అంటే చాలా టఫ్ విధంగా జరుగుతుందంట. అండ్ ఇప్పటి వరకు ఉన్న సీజన్ల కంటే కూడా ఈ సీజన్లో భారీ ఓటింగ్ వచ్చిందంట. సో కన్ఫామ్గా ఓటింగ్ను కూడా రివీల్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు కళ్యాణ్ గెలిచాడు అనుకోండి, తనుజ ఫ్యాన్స్ ఏమంటారంటే మీరు ఎలా ఎలా చేస్తారు, తనుజ కళ్యాణ్ కంటే ఎక్కువగా ఓటింగ్ ఉంది కదా అని చెప్పి మళ్ళీ ఏవేవో స్క్రీన్ షాట్లు తీసుకొచ్చి పెట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ తనుజ గెలిచింది అనుకోండి, తనుజ సీరియల్ నటి కాబట్టి మా సంబంధించి అక్కడ క్యాండిడేట్ కాబట్టి మీరు అలా చేస్తారు అని చెప్పి ఇలా వాగడం జరుగుతుంది. కాబట్టి ఆ ఓటింగ్ అనేది రివీల్ చేస్తే ఇద్దరికి నెక్ టు నెక్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఓటింగ్ రివీల్ చేస్తే ఓకే వాళ్ళకు కూడా తెలుస్తుంది. వాళ్ళిద్దరు ఏం ఫీల్ కావాలనుకోండి, వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్సే కాబట్టి వాళ్ళకు వాళ్ళకు కమ్యూనికేషన్ ఉంది కాబట్టి వాళ్ళిద్దరు ఏం ఫీల్ కారు. బట్ ఏంటంటే బయట ఆడియన్స్ ఫీల్ అవుతారు కాబట్టి ఖచ్చితంగా ఓటింగ్ కూడా రివీల్ చేసే అవకాశం ఉంది. So top one to five అయితే వీళ్ళు ఉన్నారు.
కప్పు తీసుకునేది ఒక్కరే, కళ్యాణ, తనుజ, కామన్ మ్యాన్, సెలబ్రిటీనా, వీళ్ళిద్దరిలో ఒక్కరే కప్పు తీసుకోవడం జరుగుతుంది. మరి వీళ్ళిద్దరిలో ఎవరు కప్పు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి? ఒకవేళ డబ్బులు ఆఫర్ ఇస్తే డబ్బులు ఆఫర్ ఇస్తే టాప్ ఫైవ్లో ఉన్నప్పుడు ఇమాన్యుయల్, డెమన్ పవన్, సంజన తీసుకునే అవకాశాలు ఉన్నాయి. మరి వీళ్ళు తీసుకోవాలా వద్దా, డిజర్వా కాదా? ఎందుకంటే టాప్ ఫైవ్ డిజర్వ్ అని నేను అంటాను డబ్బులు తీసుకునే విషయంలో. కానీ ఒక్కసారి బ్రీఫ్ కేస్ ఆఫర్ ఇస్తారా, మరి రెండు సార్లు ఇస్తారా? ఎందుకంటే అక్కడ విన్నర్కి వీళ్ళకి ఆఫర్ ఇస్తున్న కొద్దీ, వీళ్ళు తీసుకుంటున్న కొద్దీ విన్నర్కి కోతా పడుతూనే ఉంటుంది. డబ్బులు ఆఫర్ ఇస్తే hundred percent Emmanuel, Demon Pavan, Sanjana గారు తీసుకునే అవకాశాలు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఉన్నాయి. కాబట్టి మరి ఇక్కడ వీళ్ళు డబ్బులు తీసుకోవాలా వద్దా? మరి టాప్ వన్ ఎవరు? Bigg Boss season nine winner ఎవరు? తనూజన, కళ్యాణ? ఇద్దరిలో ఒక్కరు మాత్రమే విన్నర్. సెలబ్రిటీ కప్పు కొడుతుందా లేకపోతే కామన్ మ్యాన్ కప్పు కొడతాడా? మొదటిసారి ఒక ఉమెన్ కప్పు కొడుతుందా, ఓటీటీలో కాకుండా ఒక ఉమెన్ లేడీ విన్నర్ అవుతుందా బిగ్ బాస్ సీజన్ నైన్కి, లేదంటే మళ్ళీ ఒకసారి కామన్ మ్యాన్ కప్పు కొడతాడా అనేది చూడాలి. సో ఫైనల్గా విన్నర్ ఎవరు అవుతారో అని మీరు అనుకుంటున్నారు? ఓటింగ్ అయితే అయిపోయింది. విన్నర్ ఎవరు అవుతారు, ఎవరిని విన్నర్గా మీరు చూడాలనుకుంటున్నారు అనేది మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫైనల్గా ఇదన్నమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని విన్నర్ ఎవరు అవుతారు అనేది మరొకసారి కామెంట్ చేసి వెళ్ళండి.